హాయ్ అండి, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎందుకంటే రైస్కి కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టుకున్నాను. చికెన్ తీసుకున్నానండి. చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ అయితే 2-3 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఒక స్పూన్ గరం మసాలా, సాల్ట్, సారీ పసుపు, కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలండి బాగాని. ఉప్పు కారం చికెన్ బాగా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు పక్క పెట్టుకోవాలి. ఇలాగైతే ఉప్పు కారం పసుపు గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ వేసి ఇలా బాగా కలుపుకుంటే ముక్కకు బాగా పడుతుందండి ఉప్పు కారం. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. మూత పెట్టేసి మూత పెట్టి పక్కన పెడదామండి. బిర్యానీ అయితే చేసుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుందామండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇలాగుండు నెయ్యి అయితే కాగింది కదండి. ఇందులో ఓల్ గరం మసాలా వేసుకుందాం, బిర్యానీ మసాలా. ఇందులోని జీడిపప్పులు వేసుకుందాం. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర.
ఇవి బాగా వేసుకుందాం. బాగా వేసుకోవాలండి. వేగిన తర్వాత కొంచెం వేగింది కదండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయేలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి, ఇందులో గరం మసాలా వేసుకుందాం. ఇందులో కారం వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం టేస్ట్ సరిపడా. ఇదంతా వేగింది కదండి, ముందుగంట కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బిర్యానీలో చాలా రకాలు ఉన్నాయండి, ఇదో రకం. మొన్న అయితే పందిరిపాకు బిర్యానీ చేసానండి. అది కూడా ఒక రోజు చేసి చూపిస్తాను. బిర్యానీలో చాలా రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒక రకం. బాగా మగ్గాలి, ఇంకా కొంచెం మగ్గాలండి బాగా చికెన్. మసాలాలన్నీ దానికి చికెన్ పట్టాలి. రైస్ అయితే ఇందులో వాటర్ వేసుకున్నానండి, వాటర్ లేకుండా. నేనైతే కేజీ రైస్ తీసుకున్నాను, అందులో అర కేజీ చికెన్ అయితే వేస్తున్నాను దమ్ముకి. చికెన్ అయితే బాగా మగ్గింది కదండి, వాటర్ అయితే వేసుకుందాం. ఒక కప్పు రైస్కి 1.5 బాస్మతి రైస్. వాటర్ అయితే వేసుకున్నానండి. మరిగాక రైస్ వేసుకుందాం. వాటర్ అయితే మరిగింది కదండి, అసలు రైస్ అయితే వేసుకుందాం.
రైస్ అయితే వేసుకున్నాం కదండి, మూత పెట్టి ఉడికించుకుందాం. దగ్గరికి ఉడకాలండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో. ఉడికిందండి, పైన మంట సిమ్లో పెట్టాలి. ఒక 5 నిమిషాలు ఉండాలి. లైట్గా ఒకసారి ఇలా కలుపుకుందాం. మళ్ళీ మూత పెడదామండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుదాం. మూత తీసి చూద్దామండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి, చికెన్ దమ్ బిర్యానీ. వేడి వేడిగా వర్షానికి చికెన్ దమ్ బిర్యానీ చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు స్కూల్ సెలవని తుఫాను వల్ల బిర్యానీ చేయమంటే చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.